ఆయన ఇచ్చిన హామీల్లో అమలు చేయకుండా చేశాడు. అదేవిధంగా ప్రపంచ బ్యాంకు నుండి, ఇతర సంస్థల నుండి 2,60,000 కోట్ల రూపాయలు అప్పు చేశాడు. అంటే దాదాపు 4,10,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఆయన దిగిపోయేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నెత్తి మీద 4,10,000 కోట్ల రూపాయలు అప్పు మిగిల్చిపోయాడు ఆయన. ఈ అప్పులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ అప్పులు తీరుస్తూ, అదేవిధంగా మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అన్ని నవరత్న హామీలన్నీ కూడా తూచా తప్పకుండా బటన్ నొక్కి మధ్యవర్తులు, దళారీలు ఎవరు లేకోకుండా ప్రజలకు నేరుగా అందించినటువంటి దాదాపు డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా 4 లక్షలకు పైగా, కోట్లకు పైగా రూపాయలు ప్రజలకు అందించిన మన ముఖ్యమంత్రి గారిని మనం ఇంకొకసారి రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేసుకోవాలా. అదేవిధంగా కదిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మంచి వ్యక్తి, విద్యావంతుడు అయినటువంటి సోదరుడు మక్బూల్ అహ్మద్ ని ఎమ్మెల్యేగా, మన హిందూపూర్ పార్లమెంటుకు గౌరవనీయులు పెద్దలు శాంతమ్మక్క గారిని పార్లమెంటుకు మంచి మెజార్టీతో ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా అందరినీ సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
సమయం చాలా తక్కువగా ఉంది. మన ఆరాధ్య దైవం పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్ర గారు మాట్లాడవలసిన సమయం ఉంది కాబట్టి, పెద్ద ఆయన మనకు చాలా వివరాలు చెప్పాలి కాబట్టి మాట్లాడేటటువంటి వక్తలు ఒక్క నిమిషంలో పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ మన దశరథ రామయ్య నాయుడు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఒక్క నిమిషంలో ముగించవలసిందిగా కోరుతున్నాము.
ఈరోజు వైఎస్ఆర్ ఆసరా
ఏపీఎం రమణమ్మక్కను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎంపీడీఓ మేడం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆల్రెడీ చెప్పాము, దయచేసి మేడం గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఈరోజు వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, రాష్ట్ర మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అన్నగారికి, అలాగే హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి అయిన శ్రీమతి శాంతమ్మ గారికి, అలాగే కదిరి అభ్యర్థి అయిన బిఎస్ మక్బూల్ అహ్మద్ గారికి, సిఈసి సభ్యులు శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, వజ్రబాబు రెడ్డి అన్న గారికి, అలాగే స్థానిక సర్పంచ్ పంచరత్నమ్మ గారికి, జెడ్పీటీసీ సభ్యురాలు బసిరెడ్డి అనితారెడ్డి గారికి, అలాగే డాక్టర్ భక్త వెంకటానికి, వేదిక ఆశీస్సులైన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన మహిళలకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ నాలుగో విడత ఆసరా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజుల్లో పాదయాత్ర చేసినప్పుడే మీకు ఒక మాట ఇచ్చాడు, 4 విడతల్లో మీ అప్పు తీరుస్తారని. ఈ 4 విడతతో మీ అప్పు పూర్తిగా చెల్లించినాడు. అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి ఈ పొత్తు ఒక అమ్మబడి నుండి ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేసినాడు. మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి చేకూరింది. కావున మీరు మళ్ళీ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి చేసుకోవాలని మీకు పదే పదే కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
Thank you. ఇప్పుడు మన రాష్ట్ర సిఈసి సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. దయచేసి 2 నిమిషాల్లో పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాము.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, మన కదిరి నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి మక్బూల్ అహ్మద్ గారికి, మన హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గ కాబోయే కంటెస్ట్ చేయబోయే ఎంపీ అయినటువంటి శారదమ్మక్క గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సోదరిమణులారా గుర్తుపెట్టుకోండి ఒకటే, 2014 ముందు చంద్రబాబు నాయుడు గారు మనకి ఏం హామీ ఇచ్చారు? ఆసరా అనే ఒక కార్యక్రమం మనం ఈరోజు పెట్టిన కార్యక్రమాన్ని ఆ రోజు అనౌన్స్ చేశానా, పూర్తిగా మీ డ్వాక్రా మహిళలకు ఉన్న రుణాన్ని అంతా పూర్తిగా మాఫీ చేస్తా అని చెప్పి, ఆయన మాఫీ చేస్తాడు అని చెప్పి మీరు ఎవరు కట్టుకోకుండా ఉన్నప్పుడు ఆ గ్రూపులన్నీ ఏ కేటగిరీ ఉన్న గ్రూపులు B category, B category, C category, C, D అయిపోయి అన్ని డిఫాల్ట్ గ్రూపులు అయిపోయినప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మళ్ళీ ఏం చెప్పారు? మీ రుణం ఎంత ఉంటే అంతా 4 విడతల్లో మాఫీ చేస్తా అని చెప్పి 3 విడతలు దిగ్విజయంగా కంప్లీట్ చేసి ఈ రోజున 4వ విడతకు సంబంధించి దరిదాపున 8 లక్షల డ్వాక్రా గ్రూపులకు, అంటే వెరసి 80 లక్షల మంది మహిళా సోదరీమణులకు గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మోసం చేస్తే ఈ ప్రభుత్వంలో వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు 80 లక్షల మంది మహిళా సోదరీమణులకు డైరెక్ట్ గా మీకు 4 విడతలుగా చెప్పినట్టుగానే వడ్డీతో సహా మీ అకౌంట్లో లేసి రుణం తెచ్చుకున్న వ్యక్తి. ఈ ఒక్క చిన్న విషయంలో గమనించండి, ఆ నాయకునికి ఈ నాయకునికి మధ్య వ్యత్యాసాన్ని గమనించండి. చెప్పి మోసం చేసిన వ్యక్తి కావాలన్నా, చెప్పి మాట నిలబెట్టుకున్న ఈ వ్యక్తి కావాలన్నా ఒక్క మాట మీరు బేరీజు వేసుకొని రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారికి మీరందరూ దగ్గరుండి ఓట్లు వేయించాలని చెప్పి, అలానే విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ, ఏ విషయంలో ఈ రాష్ట్ర అభివృద్ధి విషయంలో కానీ ఎక్కడైనా దగ్గరుండి చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన మాట ఇచ్చి ఆయన హామీలు ఏమి నెరవేర్చుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి మధ్య వ్యత్యాసాన్ని గమనించి, మహిళా సోదరీమణులారా, జగన్మోహన్ రెడ్డి గారు మీకు డైరెక్ట్ గా చెప్పారు, మేలు చేసిందా ఈ ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి గారు మేలు చేశారా, మాట నిలబెట్టుకున్నారా, మీరే నాకు సైనికులై, మీరే బ్రాండ్ అంబాసిడర్లై, మీరే ఓట్లేసి నన్ను గెలిపించాల్సిన బాధ్యత మీ ముందని చెప్పి, మీ ముందే ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, నిజాయితీ పరుడైన నాయకుడు కాబట్టి నేను మేలు చేసింటే నాకు ఓటేయమంటున్నాడు. గత నాయకుడు 14 నుండి 19 వరకు చెప్పిన ఏ మాట నిలబెట్టుకోకుండా మోసం చేసి, మీకు అందరికీ మోసం చేసి, ఏ ప్రజలందరినీ తిరస్కరించబడిన తర్వాత ప్రతిపక్ష పాత్రకి వెళ్ళిపోయి ఈ 19 నుండి 24 వరకు నువ్వేమైనా చేసావా అంటే ఎక్కడా నువ్వు ఉద్యమించింది లేదు, ఎక్కడా నువ్వు పోరాడింది లేదు. కారణం, నువ్వు ఉద్యమించాల్సిన అవసరం, పోరాడాల్సిన అవసరం నీకు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించలేదు కాబట్టి, చెప్పిన ప్రతి మాట జగన్మోహన్ రెడ్డి గారు తీర్చారు కాబట్టి నువ్వు చేయలేకపోయినావు జగన్మోహన్ రెడ్డి అని ఏలెత్తి చూపించలేకపోయినాడు. ఏంటంటే పనికి మాలినటువంటి లాస్ట్ పసిబిడ్డల మీద కూడా, పసిబిడ్డలు స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం పెడితే పసిబిడ్డలకి, వీళ్ళ పిల్లలకి తెలుగు మర్చిపోతారని చెప్పే అబద్ధాలు. అంటే ఆయన దగ్గర పసిన్న సబ్జెక్టులు ఏమీ లేవు, విమర్శించేదానికి ఏమీ లేవు. లాస్ట్ పసిబిడ్డల చదువుల మీద కూడా విమర్శించే రకం లేదు. ఈ జగనన్న సైనికులే ప్రజలకు సంక్షేమంలో భాగస్థులై తిరుగుతున్నటువంటి వాలంటీర్ల మీద నిందలేసే కార్యక్రమం. అంటే వీళ్ళ దగ్గర ప్రతిపక్ష పాత్ర పోషించేదానికి కూడా వీళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు. ఇలాంటి వ్యక్తులు కూడా ఈ రోజు ముందుకొచ్చి 2014-19 మధ్యలో రాజ్యాధికారం ఇచ్చినప్పుడు నువ్వు ఏమి చేయలేకున్నావు, ప్రజలకు మోసం మాత్రమే చేయగలిగినావు. ఈ 5 ఏళ్ళు ప్రతిపక్ష పాత్ర కూడా సక్రమంగా పోషించుకోకుండా ఈ రోజు నువ్వు ఏం పెరిగావని ప్రజల ముందుకు వచ్చి మళ్ళీ 2024 ఎన్నికల్లో నాకు ఓటు వేయండి అని చెప్పి సూపర్ 6 సూపర్ 2 అబద్ధాలు చెప్తూ కళ్ళబొల్లి మాటలు చెప్పి గతంలో చెప్పిన ఏ మాటలు నిలబెట్టుకోలే, ఈ పొద్దు అంతకు పదింతలు మాటలు చెప్పి మిమ్మల్ని మోసపుచ్చేటందుకు మీ ముందుకు వస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి చెప్పాలని, విశ్వసనీయత నిలబెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రోత్సహించాలని, ఎప్పుడైతే మనం పొరపాటు నిర్ణయం తీసుకున్నామో ప్రజల పక్షాన మాట ఇచ్చి మాట నిలబెట్టుకునే వ్యక్తి పొరపాటున మోసపోతే, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు పడకపోతే కనుక రాబోయే తరాలకు మనం దొంగలకు అవకాశం ఏమైనా సంకేతం ఇచ్చేట్లు అవుతుంది. కాబట్టి కుటుంబ పాలన సరే, కుటుంబాన్ని పోషించేటటువంటి మహిళా సోదరిమణులు మీరు గమనించండి. కారణం ఏంటంటే మీ ఏ డబ్బు వచ్చి అకౌంట్లో పడినా కూడా, ఏ పట్టా ఇచ్చినా కూడా, అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, నేతన్న నేస్తం కానీ, కాపు నేస్తం కానీ, లాస్ట్ పెన్షన్ల విషయంలో మహిళలకు వచ్చే, వితంతువులకు వచ్చే పెన్షన్లు కానీ ఏవైనా కూడా నేరుగా ఒక్క రూపాయి లంచం లేకుండా, ఏ ఒక్కరికి దండ పెట్టుకోకుండా, ఏ ఒక్కరికి గులాములు కొట్టుకోకుండా మీ అకౌంట్లోకి సక్రమంగా వస్తున్న డబ్బుని ఒక మారు గమనించి, మాట చెప్పి నిలబెట్టుకునే వ్యక్తికి, మాటలు చెప్పి మోసపుచ్చే వ్యక్తికి, ఎన్నికల ముందు గారడీలు చేసే వ్యక్తికి, ఎన్నికలు ఎప్పుడో ఉన్నా కూడా పేదలకు మేలు చేయాలా, మీ బిడ్డలకు మేలు చేయాలా, మీ వృద్ధులకు మేలు చేయాలా, వ్యవసాయదారులకు మేలు చేయాలా, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యాన్ని తీసుకురావాలని రకరకాల సంక్షేమ కార్యక్రమాలు పెట్టి మేనిఫెస్టోలో ఉండేటే కాకుండా మేనిఫెస్టోలో లేనేటి కూడా ఏ రోజుకు ఆ రోజు అవసరమైతే గమనించి, ఒక కుటుంబంలో పెద్ద ఎలా ఆలోచిస్తాడో, ఒక కుటుంబం పెద్ద ఎలా ఆలోచిస్తాడో అలా ఆలోచిస్తూ ఆ కుటుంబం గురించి మంచి మంచి కార్యక్రమాలు చేసే జగన్మోహన్ రెడ్డికి కేవలం ఎన్నికల ముందా అబద్ధాలు చెప్పి మోసం చేసే చంద్రబాబు నాయుడు మధ్యన వ్యత్యాసాన్ని బేరీజు వేసుకోవాలని చెప్పి, అలానే మనం కదిరిలో గతంలో 2 మార్లు గెలిచాం, మూడో మార్లు కూడా మహబూబ్ మదన్ గారికి గతంలో 28,000 మెజార్టీ ఇచ్చాం, అంతకంటే పైచీలకు మెజార్టీ తీసుకురావాలని చెప్పి, అలానే శాంతమ్మక్క గారికి కూడా ఎంపీకి మనం ఓటేసి దిగ్విజయంగా గెలిపించుకురావాలని చెప్పి, గతంలో మేము మిథున్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో ఇచ్చిన ఎమ్మెల్యేలంటిని దిగ్విజయంగా గెలుచుకొని ముందుకు తీసుకున్నాం. ఈరోజు అంతకంటే ఇంకా అనుభవజ్ఞుడు మా పెద్ద ఆయన అనుకునే రామచంద్రారెడ్డి అన్న గారు, ఆయన ఆధ్వర్యంలో ఈ కదిరిని మూడో మారు హ్యాట్రిక్ రూపంలో హ్యాట్రిక్ మూడో మారు గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కదిరి కంచుకోట వైఎస్ఆర్సీపీకి అనే సంకేతాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.
జోహార్ వైఎస్ఆర్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నా ఓటు, నా ఓటు. Thank you సీనన్న. మీరు చెప్పినట్లు ముచ్చటగా మూడోసారి మన కదిరిలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తున్నాము. ఇప్పుడు మన కదిరి నియోజకవర్గ యువ నాయకులు, వజ్రా ఫౌండేషన్ అధినేత మన డైమండ్ భాస్కర్ రెడ్డి గారిని 2 నిమిషాల్లో ముగించవలసిందిగా కోరుతున్నాము.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి యువతకు దిశానిర్దేశం చేసి మాలాంటి మంది ఎంతో మంది రాజకీయం అంటే చేతగాని మాలాంటి వాళ్ళని ఎంతో మంది రాజకీయంలో మీరు కూడా రాణిస్తారని చెప్పినటువంటి మా యొక్క దేవుడు మాకు అన్ని విధాలుగా ఆదుకునే వ్యక్తి మన మంత్రివర్యులు పెద్ద రామచంద్ర సార్ గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే అభ్యర్థి యువకుడు మరియు విద్యావంతుడైనటువంటి మక్బుల్ అన్న గారికి, మరియు అదేవిధంగా సౌమ్యరాలు ఈరోజు ఎంపీ అభ్యర్థి అంటే ప్రజల్లోకి రావచ్చని తెలియజేసినటువంటి శాంతమ్మక్క గారికి, ఈ యొక్క వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు మరియు ఇక్కడికి వచ్చినటువంటి మహిళా మండలికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు మనం క్రీస్తు పూర్వము క్రీస్తు శకం ఎట్లయితే అంటామో జగన్మోహన్ రెడ్డి గారు సార్ తర్వాత ముందు అనే విషయాన్ని చేయలే. ఎందుకంటే స్వతంత్రానికి పూర్వం తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఉంది, మరి జగన్మోహన్ రెడ్డి సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ ఉందని రెండుగా విభజిస్తే, ఈ రోజు మనం పేదవారి పరిమాణంగా తీసుకొని ప్రతి డబ్బులు కూడా పేదవారికే చెందాలని దాదాపు 2,50,000 కోట్లు దాదాపు ప్రతి కుటుంబానికి 2 లక్షల నుంచి 3 లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత ఎవరికి దక్కుతుందంటే మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుందని సందర్భంగా తెలియజేస్తున్నా.
అదేవిధంగా ఈరోజు ఒకటే చెబుతున్నా నేను, సార్కేడే చెబుతున్నా, రామచంద్ర సార్ గారికి, చంద్రబాబు నాయుడు కాదు, చంద్రబాబు నాయుడు కొడుకు కాదు, Lokesh red book red light ఏరియాలో కూర్చొని రాసినాడంట. రెడ్ బుక్ బ్లూ బుక్ రెండు కలుపుకొని మీకు ఆడబోతాము ఈసారి ఎలక్షన్ అని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా ఖచ్చితంగా. ఎందుకంటే 100కి 100% కదిరి నియోజకవర్గంతో పాటు సార్ యొక్క ఆధ్వర్యంలో ఎంపీ అభ్యర్థులతో పాటు 7 నియోజకవర్గాలను why not 175 కు సత్యసాయి జిల్లా నుంచి మొదలు పెడతామనే సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి సార్ ఇస్తున్న సంక్షేమ పథకాలన్నీ ముందర తీసుకొని పోవడంలో రథసారథిలాగా రాష్ట్రంలో వ్యవహరిస్తున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్ర సార్ గారికి మేము ఒకటే మాటిస్తున్నాం సార్, అత్యధిక మెజార్టీతో ఈ జిల్లాలో మొత్తం రాష్ట్రం అంతా చూసుకుంటే ఎంపీ అభ్యర్థి కానీ ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ తెచ్చుకుంటామనే సందర్భంగా తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నా. జై జగన్, జై పెద్దాయన.
Thank you. జై. ఇప్పుడు మన హిందూపురం పార్లమెంటు అభ్యర్థి శాంతమ్మక్క గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
ఆసరా వేదిక మీద అలంకరించిన మన పెద్దలు పూజ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నగారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మరియు ఈ మన కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన మక్బుల్ అన్న గారికి మరియు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ, అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు మొదటిసారిగా ఈ నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు మనమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పథకాలు ఏ రకంగా ఇచ్చిందో మీకంతా మాకన్నా ఎక్కువ మీకే తెలుసు. ఈరోజు ఆసరా నాలుగో విడతలో మన అక్క చెల్లెలందరూ కూడా ఏమి ద్వారకా మహిళలందరికీ కూడా మనము రుణము విముక్తం అవుతా ఉన్నాం. ఇది మనకంతా కూడా తెలుసు. ఈరోజు మనము ఎటువంటి పరిస్థితుల్లో ఈ ఒక ద్వారకా మహిళలందరూ కూడా అనుభవించినామని, మనకంతా కూడా అప్పుల్లో కూరుకుపోయేటట్లు చేసి మన నుంచి ఓట్లు తీసుకొని మనకు మోసం చేసి మనల్ని కూడా ఓటు బ్యాంకింగ్కి వాడి మన అప్పులంతా కూడా ఎగ్గొట్టి మనకు నోటీసులు వచ్చేటట్లు చేసిన వ్యక్తి తెలుగుదేశం పార్టీ వ్యక్తి. కానీ ఈరోజు మనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న మనందరికీ పెద్ద దిక్కులై, మనందరి పాలిట ఇంటి పెద్ద కొడుకై, మన అన్న మన తమ్ముడు మన ఇంటి అన్నగా ఈరోజు మన అప్పంతా కూడా 4 విడతలుగా ఈరోజు మన జగన్మోహన్ అన్న తీరుస్తా ఉన్నారు. ఇప్పుడు మనం ఒకటే జ్ఞాపకం పెట్టుకోవాలా, మన పరంగా ఉండే ప్రభుత్వం ఏది? మన బిడ్డల చదువు విషయంలో అయిండొచ్చు, మనము ఏదైనా స్వయం ఉపాధి కల్పించుకోవాలంటే చేయూత ద్వారా ఒక లోన్ అయిండొచ్చు. అదే రకంగా మనకు ఆరోగ్యం బాగలేదంటే ఈరోజు ఒక ధనికుడు ఏ విధంగా తన జేబులో నుంచి డబ్బులు తీసి ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంటాడో, అదే రకంగా మనం కూడా పేదవాళ్ళం కూడా ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకునే వ్యవస్థ విషయంలో మనకు జగన్మోహన్ రెడ్డి అన్న 25 లక్షల దాకా మనకు సహాయం చేస్తారు. అదే రకంగా ముసలి వాళ్ళు ఇంట్లో భారం అయిపోయినారబ్బా, వీళ్ళకి ఎక్కడ అన్నం పెట్టాలో అనుకునే వాళ్ళు కూడా ఈ రోజు వాళ్ళ తల్లిదండ్రులు తీసుకుపోయి ఇంట్లో పెట్టుకొని అందరు కూడా ఈరోజు పెన్షన్స్ ఇచ్చి తల్లిదండ్రులు కూడా గౌరవంగా చూసుకునే ఒక పరిస్థితిని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో కల్పించినారు. ఇటువంటి ప్రభుత్వం ఏ రాజ్యంలో కూడా లేదు. మన ఆంధ్రప్రదేశ్ లో మాత్రం సచివాలయాలు కూడా మన గ్రామంలోనే ఉంటున్నాయి. ఆ రోజు గాంధీ గారు కలగన్నారు గ్రామ స్వరాజ్యాన్ని చేయాలని. కానీ ఈ రోజు మన జగన్మోహన్ అన్న పాటిస్తున్నారు, గ్రామాల్లోనే సచివాలయాలు తెచ్చి. ఇంతకు ముందు మనం ఎంఆర్ఓ ఆఫీసులు తిరిగి తిరిగి మన చెప్పులు అరిగిపోయేవి. కానీ ఈ రోజు గ్రామాలకి మన గడప గడపకు వచ్చి మన వాలంటీర్స్ పని చేస్తా ఉన్నారు. అందు గురించి ఈ పాలన సురక్షితంగా ఉంది, సంరక్షణగా ఉంది. మనకందరికి కూడా ఈ రోజు ఇక్కడ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరం కూర్చున్నాం. అందరికి కూడా ఈరోజు న్యాయబద్ధకంగా జగన్మోహన్ రెడ్డి అన్న వేరే పార్టీలు ఊరికే తెలుగుదేశం వాళ్ళు వీళ్ళు నా వాళ్ళు నా వాళ్ళు అంటారు. కానీ మన జగన్మోహన్ రెడ్డి అన్న మన ఎస్సీలు, మన బీసీలు, మన ఎస్టీలు, మైనార్టీలని మాకందరికి కూడా ఈ వేదిక మీద స్థానం కల్పించినారు. దయచేసి 28 సంవత్సరాల నుంచి ఈ హిందూపురం పార్లమెంటరీ స్థానానికి ఒక్క బోయ వ్యక్తి కూడా రాలే. మనల్ని ఎవరు గుర్తిస్తుండే? మనల్ని అందరూ కూడా ఎక్కడ వాడతాండ్రి? గడప మన బయట. ఇప్పటిదాకా ఉన్న రాజకీయ నాయకులు వెనకల ఏం తెలుగుదేశం అయిండొచ్చు, కాంగ్రెస్ అయిండొచ్చు, మనల్ని కూడా గడప బయట ఏదానికంటే కొట్లాట్లు వస్తే మనం వాడుకునేది మరి కేసులు, కోర్టులు ఇవే తిరిగేదవుతా ఉండే. కానీ ఈ రోజు జగన్మోహన్ అన్న ప్రభుత్వంలో మనకందరికి కూడా స్థానమానాలు ఇచ్చినారు. 28 ఏళ్ల తర్వాత ఈ బోయ జాతిని గుర్తించి ఈ శాంతకి కూడా ఒక ఎంపీ టికెట్ కేటాయించినారు. అదే రకంగా వెనుక వాళ్ళకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక్క క్యాండిడేట్ కూడా మైనార్టీని అనౌన్స్ చేసే పరిస్థితిలో లేరు. కానీ మనం 7 మైనార్టీ సీట్లను అనౌన్స్ చేసి అప్పుడే మనం బరిలో కూడా దించడం జరిగింది. ఇది వాళ్ళకి మనకి ఉన్న వ్యత్యాసం. మనమందరం కూడా ఇప్పుడు ఐక్యమత్యం అవ్వాలి. మనమందరం కూడా ఒక్కటే సంకల్పం చేసుకోవాలి. మన జగన్మోహన్ అన్నను మనకందరికి కూడా పెద్ద దిక్కుగా మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న మన విషయంలో, అభివృద్ధి విషయంలో పక్కాగా కొలతలేసి చేస్తారు. ఏది చేసినా పక్కాగా చేస్తారు. మనకి అభివృద్ధి అనేది మనము చూసుకోవాలి, ఆ రకంగా ఉంటుంది రాబోయే దినాల్లో. దయచేసి మనమందరం కూడా ఒకటవ్వాలి. ఈరోజు జగనన్న సైన్యం అవ్వాలి. జగన్ జనం ఇంతే ఉండాలి, మధ్యలో ఎవరు